Telugu సినీ రంగంలో అందాల నటుడు శోభన్ బాబుకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇద్దరు పెళ్లాల ముద్దుల హీరోగా శోభన్ బాబుకు ఉన్న గుర్తింపు మరే నటుడికి కూడా లేదు. ఇంటిలో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు టైపుగా sobhan babu వెండి తెరపై పండించిన పాత్రలు చిరస్మరణీయం. అలాంటి అందాల నటుడికి నిజ జీవితంలోనూ మరో తీయని అనుబంధం ఉందంటూ ప్రచారం జరిగింది. tamil nadu సీఎం, ఒకప్పటి నటి అందాల భరణి jayalalitha శోభన్ బాబుకు ఉన్న బంధంపై ఎన్నో ఏళ్లుగా అనేక రకాల కథనాలు ప్రచారంలో ఉన్నాయి. శోభన్ బాబుతో జయాకు మధ్య ఉన్న అనుబంధం ఎంతో ప్రత్యేకమైనదని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అందుకు రుజువుగా మీడియాలో కూడా పలు ఫోటోలు చూపించి తమ కథనాలు నిరాధారం కాదని నిరూపించుకునే ప్రయత్నం చేసింది. అయితే వీరిద్దరి మధ్య అనుబంధంపై ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా ఈ ఇద్దరు నటులు మాత్రం పెదవి విప్పేవారు కాదు. అటు జయ కూడా ఎప్పుడూ ఇలాంటి వార్తలను, ప్రచారాన్ని పట్టించుకునేవారు కాదు. వాస్తవానికి sobhan babu జయ తొలి చిత్రం doctor babu. ఈ సినిమా తర్వాతనే ఈ ఇద్దరి మధ్య ప్రేమ చిగురించిందని ఒక ప్రచారం సాగింది. ఆ తర్వాత చాన్నాళ్ళు కొనసాగిన వీరి ప్రేమకు గుర్తుగా ఒక పాప కూడా ఉన్నది అన్నది కొందరి మాట. అయితే అప్పటికే పెళ్లైన sobhan babu రెండో భార్యగా జయాను పెళ్లాడేందుకు సిద్ధమయ్యారని కూడా ప్రచారం జరిగింది. అయితే ఆ తర్వాతే జయ రాజకీయంగా mgr వద్దకు చేరడం, ఆయన జయాను తన వారసురాలిగా ప్రకటించడం, అనంతరం tamil nadu లో జయ తిరుగులేని శక్తిగా అవతరించడం జరిగిపోయింది.